స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డి అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డిమాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు సరిగ్గా వందేళ్ల క్రితం నాటి ఓ హత్య మళ్లీ మన దేశంలో వైరల్ గా మారింది రచయిత ధవల్ కులకర్ని రాసిన ద బావలా మర్డర్ కేసు లవ్ లస్ట్ క్రైమ్ ఇన్ కలోనియల్ ఇండియా పుస్తకం వల్ల మళ్లీ ఈ కథపై అందరికీ ఆసక్తి కలిగింది ఎందుకంటే ఈ కేసు నాడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని చిరాకు పెట్టింది ఓ యువతి అందానికి ఆశపడ్డ రాజు అవమానాలకు గురయ్యాడు అంతకుమించి బాంబేలోనే అత్యంత ధనవంతుడైన వ్యాపారి నడి రోడ్డు మీద హత్యకు గురయ్యాడు మరో విశేషం ఏంటంటే ఓ నిందితుడి తరపున ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ గా పిలువబడే అలీ కోర్టులో వాదించాడు ఇంతకీ ఆ ఏంటి ఆ హత్య కథేంటి వందల ఇరవై ఐదు జనవరి పన్నెండున బాంబే శివారు ప్రాంతంలోని రోడ్డుపై కారు వేగంగా వెళుతోంది ఆ రోజుల్లో కార్లు అతి తక్కువగా ఉండేవి అయితే ఆ కారులో ఉన్నది అబ్దుల్ కదీర్ బావలా ఇతని వయసు ఇరవై ఐదేళ్లు బాంబేలో పేరున్న లక్షాధికారి దేశం మొత్తం వస్త్రాలను సప్లై చేసే వ్యాపారిగా పేరుంది ఇతను ఆ కారులో ప్రయాణిస్తూ ఉన్నాడు తన ప్రియురాలి ముంతాజ్ బేగం పక్కనే కూర్చుంది వెనుక మరో ఇద్దరు కూర్చున్నారు అయితే ఇతను వ్యాపారి మాత్రమే కాదు మున్సిపల్ ఆఫీసర్ కూడా వీరు ప్రయాణిస్తూ ఉండగా వీరి కారుకు మరో కారు అడ్డొచ్చింది దీంతో సడన్ బ్రేక్ వేశాడు బాబుల కారు ఆగింది అంతే ఎదురుగా ఉన్న కారులో నుంచి ఆరుగురు వ్యక్తులు కిందికి దిగారు మరో కారులో ఇద్దరు వచ్చారు మొత్తం ఎనిమిది మంది కారును చుట్టుముట్టి ముంతాజ్ బ్యాగన్ ను మాతో పంపమని ఆర్డర్ వేశారు కానీ అందుకు ఒప్పుకోలేదు దీంతో ఓ వ్యక్తి బావలాను కాల్చి చంపేశాడు అయినా సరే ముంతాజ్ బేగం కారు దిగేందుకు ఒప్పుకోలేదు దీంతో పెనుగులాట జరిగింది ఆమె మొహానికి గాయం కూడా అయింది అయితే ఈ ఘటన జరుగుతున్న సమయంలో పక్కనే ఉన్న గ్రౌండ్ లో యూరోప్ కు చెందిన సైనికులు గేమ్స్ ఆడుకుంటున్నారు ఆ తుపాకీ చప్పుడు విన్న వాళ్లు వేగంగా రోడ్డు మీదకు వచ్చేసారు దొండగలను అక్కడి నుంచి వెళ్లిపోవాలని సూచించారు కానీ ఆ వచ్చిన వాళ్లు వినలేదు వాళ్ళు ముంతాజ్ ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించారు దీంతో ఆ సైనికులు కూడా తిరగబడ్డారు ఈ క్రమంలో ఓ సైనికుడికి బుల్లెట్ గాయమైంది చివరకు వాళ్ళంతా దొండగల మీద దాడి చేయడంతో పారిపోయారు అయితే పరిగెడుతూ ఓ దొండగుడిని పట్టుకున్నారు సైనికులు అతడిని పోలీసులకు అప్పగించారు ఇక ను లీలావతి ఆస్పత్రికి తరలించారు కానీ బావ్లా అప్పటికే చనిపోయాడు ఇక ముంతాజ్ అప్పటికే గర్భంతో ఉంది ఆ మరణాడు టైమ్స్ ఆఫ్ ఇండియాతో పాటు ఇట్ వీక్లీ మ్యాగజైన్ బాంబే టైమ్స్ తో పాటు మరాఠీ పత్రికల్లో ఈ వార్త ప్రముఖంగా వచ్చింది నడి రోడ్డుపై ప్రముఖ ధనవంతుడైన వ్యాపారి అబ్దుల్ కదీర్ బ్రిటిష్ పాలనలో రక్షణ లేదని విమర్శలు వచ్చాయి దీంతో నాటి బ్రిటిష్ పోలీస్ కమిషనర్ ప్యాట్రిక్ కెల్లి మీద ఒత్తిడి పెరిగింది ఈ కేసును సీరియస్ గా విచారించాలని ఉన్నతాధికారులు బ్రిటిష్ పాలకులు ఆదేశించారు కానీ అసలైన కథ ఎక్కడి నుంచే మొదలైంది దొరికిన ఓ దొండగుడి సాయంతో ఇండోర్ లో మిగతా ఏడుగురిని పోలీసులు అరెస్టు చేశారు కాకపోతే పోతే అసలు కథ ఇండోర్ నుంచే మొదలైంది బావులా నాటి పత్రికలు పొగిడేవి పంజాబ్ చెందిన ఓ ముస్లిం కుటుంబానికి చెందిన పంజాబ్ లోని రాజుకు చెందిన కోర్టులో పనిచేసే ఓ మహిళ కూతురు అయితే ఆమెను ఇండోర్ సంస్థానం రాజు మహారాజా తూకోజీరావు హోల్కర్ త్రీ తన స్నేహితుడి ఇంట్లో చూసి మనసు పడ్డాడు అప్పటికి ఆమెకు పన్నెండేళ్లు మాత్రమే ఆ సమయంలోనే ఆమెకు ఆశలు కల్పించి కోటలో ఆమెను ఉంచుకుంటాను పెళ్లి చేసుకుంటానని ముంతాజ్ తల్లిదండ్రులకు చెప్పాడు మహారాజు అడగడంతో వారు సరేనని పంపించారు ఆమె అందానికి బానిసయ్యాడు రాజు కానీ బ్రిటిష్ చట్టాల ప్రకారం పద్నాలుగేళ్లు వస్తేనే మైనారిటీ తీరినట్లు మగవారికి పదహారేళ్లు దీంతో తన అంతఃపురంలోనే ఆమె ఉంచాడు అయితే ఆమెను మచ్చగా చేసుకుని శృంగారం చేయాలనేది రాజు కోరిక కానీ ముంతాజ్ మాత్రం రాజును ఇష్టపడలేదు నువ్వు ఒప్పుకుంటే నీకు ఏది కావాలంటే అది ఇస్తానని కాళ్ళ దగ్గర కూర్చున్నాడు కానీ ముంతాజ్ మాత్రం నిన్ను పెళ్లి చేసుకోవాలని తెగేసి చెప్పింది అయినా కూడా రాజు పట్టు వదల్లేదు చివరికి ఆమెకు పదహారేళ్ళు వచ్చిన తర్వాత ఆమెను మళ్లీ బ్రతిమలాడాడు ఓ పెద్ద బంగాళాలో ఆమెను దా అయినా సరే ముంతాజ్ తలొగ్గలేదు ఆమెకు బట్టలు నగలు అందించాడు పది మంది పనివాళ్ళని ఉంచాడు ఎంత చేసినా సరే ముంతాజ్ మాత్రం అస్సలు ఒప్పుకోలేదు అలానే పదేళ్ల పాటు అంతఃపురం నుంచి బయటకు కూడా రానివ్వలేదు అలా ఇరవై రెండేళ్లు వచ్చాయి అయినా సరే రాజు తూకోజీ రావును మాత్రం టచ్ కూడా చేయనివ్వలేదు రోజు రోజుకు పెరుగుతున్న ఆ అందాన్ని చూసి పిచ్చివాడైపోయాడు రాజు నువ్వే కావాలంటూ వెంటపడ్డాడు ఆమె మాత్రం చీకొట్టింది అయినా కూడా వినలేదు రాజు అయితే తాను రాజుచరణ నుంచి బయటపడేందుకు శతవేతాల ప్రయత్నించింది చివరకు రహస్యంగా బ్రిటిష్ అధికారులకు లేఖ రాసింది తనను ఇండోర్ సంస్థాన రాజు తూకోజీరావు బంధించాడు నాకు విముక్తి కల్పించమని చాలా లేఖలు రాసింది అయితే బ్రిటిష్ అధికారులు వచ్చి విచారణ చేయగా అది నిజమే అని తేలింది తాను పంపిస్తానని తూకోజీరావు చెప్పడంతో వాళ్ళు మాట్లాడకుండా వెళ్లిపోయేవారు ఎందుకంటే నాటి బ్రిటిష్ పాలకులకు మద్దతు ఇచ్చిన అతిపెద్ద సంస్థానం ఇండోర్ రాజు తూకోజీరావుకు బ్రిటిష్ ప్రభుత్వానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి ఆయన ఎదిరించే దైర్ ఎవరికి ఉండేది కాదు అయితే కనీసం తన తల్లిని చూసుకునే అవకాశం బాగాలేదని తెలిసిందని మళ్లీ ఆమె లేఖలు రాసి ఒత్తిడి పెంచింది మరోవైపు ఆమె బంధువులు కూడా పోలీసుల మీద బ్రిటిష్ అధికారుల మీద చేశారు చివరకు పంపించేందుకు ఒప్పుకున్నారు కానీ ఆమెను తూకర్జీరావు మనుషులు సైనికులు ఫాలో అయ్యేవారు పైగా సాయంగా ఉంటారని తన మనుషులను ఆమె వెంట పంపించాడు చివరకు పదేళ్ల తర్వాత అమృత్సర్కు కు చేరుకుంది అంటే ఇరవై రెండేళ్ల వయసులో అక్కడ నుంచి బాంబే లోని తన బంధువుల ఇంటికి రహస్యంగా చేరుకుంది ఇక ఇక్కడి నుంచే ఆమె కథ మొదలైంది బాంబే వచ్చిన తర్వాత బంధువుల ఇంట్లో ముంతాజ్ అందాన్ని చూసిన ధనవంతుడైన వ్యాపారి బావులాకు పిచ్చెక్కిపోయింది ఇక అతని అందం రాజసం మాత్రమే కాదు తనకంటే కేవలం మూడేళ్లు మాత్రమే పెద్దయిన అతన్ని ఇష్టపడింది ముంతాజ్ ఇద్దరు పెళ్లి చేసుకోకుండానే శారీరకంగా కలిశారు గాఢంగా ప్రేమించుకున్నారు ముంతాజ్ అందానికి రాజు కంటే ఎక్కువగా బానిసయ్యాడు వ్యాపారి బావుల పైగా ఉడుకు రక్తం పదేళ్ల తర్వాత వచ్చిన స్వేచ్ఛ చూసి ముంతాజ్ కూడా బాగా ఇష్టపడింది ముంతాజ్ అందానికి అందరూ ఆశ్చర్యపోయేవారు ని మలబార హిల్స్ లో ఓ అందమైన భవంతిలో ముంతాజ్ నుంచాడు బావుల చేసేవారు అయితే ఈ విషయం రాజుకు తెలిసింది అనే యువకుడితో కలిసి తిరుగుతుందని తెలుసుకున్న రాజు చాలా హీనంగా ప్రవర్తించాడు ఎలాగైనా సరే కిడ్నాప్ చేసి తన దగ్గరకు తీసుకురావాలని తన మనుషులను పంపించాడు సాధారణంగా బావుల ఎంత ధనవంతుడైనా కూడా ఇండో రాజు తూకోజీ ముందు మాత్రం దిగదుడిపే ఇక తన అధికార బలంతో ముతాజ్ వెంటాట మొదలు పెట్టారు అలా చాలా రోజులు వెతకగా ముంతాజ్ కార్ లో వెళ్తున్న విషయం తెలుసు తీసుకున్న ఇండో రాజు తూకోజీరావు మనుషులు వెంటాడారు బాంబే శివారులో వారి కారును అడ్డకించి తమకు అడ్డొచ్చిన బావలాను కాల్చి చంపేశారు అయితే యూరప్ సైనికుల కారణంగా ఓ హంతకుడు దొరికాడు అతని ద్వారా కేసు విచారణ మొదలు పెట్టారు పోలీస్ కమిషనర్ కెల్లి ఇతనికి సిన్సియర్ ఆఫీసర్ గా పేరుంది బ్రిటిష్ అధికారి కూడా ఈ కేసును విచారిస్తూ ఉండగా దీనికి సూత్రధారి ఇండోర్ సంస్థాన రాజు తూకొర్జీరావని తేలింది ఈ హత్యను తెర ఉండి నడిపింది ఇండోర్ సైనికాధికారి ఆనందరావు గంగారాం పాన్సే అయితే ఈ విషయం కాస్త మీడియాకు లీక్ అయింది ఇండోర్ రాజును కూడా శిక్షించాలనే వాదనలు మొదలయ్యాయి ఇలా నడి రోడ్డు మీద హత్య చేయిస్తాడా అంటూ ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు దీంతో బ్రిటిష్ ప్రభుత్వానికి ఈ కేసు చిరాకుగా మారింది కానీ ఇండోర్ రాజును మాత్రం ఎదిరించలేని పరిస్థితి ఎందుకంటే అతను బ్రిటిష్ వారికి కావాల్సిన మనిషి ఈ కారణంగానే కేసును నెమ్మదిగా విచారించమని కమిషనర్ కెల్లికి ఆదేశాలు వచ్చాయి అలా ఇండోర్ రాజును కేసు నుంచి తప్పించేశారు అయితే బ్రిటిష్ గవర్నమెంట్ మీద విమర్శలు మొదలయ్యాయి ఈ కేసు లండన్ లో కూడా సంచలనంగా మారింది హత్య చేయించిన రాజును కాపా మన దేశ అధికారులంటూ అక్కడ కూడా మీడియా హంగామా చేసింది ఇక ఈ కేసును హంతకుల తరపున వాదించేది ఎవరో కాదు మహమ్మద్ అలీ జన్నా ఇతను ఫాదర్ ఆఫ్ పాకిస్తాన్ ఎంత చేసినా కూడా ప్రజల నుండి మాత్రం ఈ కేసు ఒత్తిడి తట్టుకోలేకపోయింది నాటి ప్రభుత్వం ఇక చివరిగా చేసేది లేక ఇక మీరు రాజుగా దిగిపోవాల్సిందేనని సూచించింది బ్రిటిష్ వారి కోరిక మేరకు తన కొడుకును రాజుగా ప్రకటించి గద్దె దిగాడు అంతేకాదు ఆ తర్వాత ఓ అమెరికా మహిళను పెళ్లి చేసుకున్నాడు తూకోజీ రావు అక్కడి నుంచి మెల్లిగా లండన్ చెక్కేశాడు కానీ మన దేశంలో ఈ కేసు మాత్రం సంచలనం సృష్టించింది మరీ ముఖ్యంగా ముంబైలోని మీడియా సంస్థలు ప్రతిరోజు ఈ కేసు గురించి వార్తలు రాసేవి అయితే ఇండోర్ ఆర్మీ అధికారి ఆనందరావుని కాపాడేందుకు ఏకంగా ఖరీదైన లాయర్ గా పేరున్న మహమ్మద్ అలీ వాదనలు మొదలు పెట్టారు అంతేకాదు హంతకుల తరఫున లాయర్లు రంగంలోకి దిగారు ఇక ఈ మహమ్మద్ అలీ దేశ విభజనకు కారణమైన విషయం మనకు తెలిసిందే ఆరు నెలల పాటు వాదోపవాదనలు జరిగాయి అయితే యూరప్ సైనికులు ప్రత్యక్ష సాక్షులుగా ఉండడంతో ఈ కేసులో తొందరగానే తీర్పు వచ్చింది బాంబే హైకోర్టు ఈ కేసు వాదనలతో దద్దరిల్లిపోయేది చివరకు మహమ్మద్ అలీ జన్నా ఇండోర్ ఆర్మీ అధికారికి శిక్ష పడకుండా బయటపడేశాడు కానీ మహారాజు తూకోజీ రావును మాత్రం ఈ కేసులోకి రాకుండా బ్రిటిష్ అధికారులు సాయపడ్డారు కానీ రాజు తనపై చేసిన ఆకృత్యాలను కోర్టులో హాజరై చెప్పింది ముంతాజ్ బేగం తనను బంధించాడని చెప్పింది అయితే కేసు విచారణ సాగుతుండగానే ఓ ఆడపిల్లకు జన్మనిచ్చింది ముంతాజ్ కానీ పాప పురుటిలోనే చనిపోయింది ఇక్కడే ఇండో రాజు తూకోజీరావు చంపించాడు నర్సులే నా బిడ్డను చంపారని కోర్టులో ఆరోపించింది ముంతాజ్ కానీ సాక్ష్య లేకపోవడంతో రాజును కనీసం కేసులో కూడా పేరు పెట్టేందుకు బ్రిటిష్ పాలకులు ఒప్పుకోలేదు ఇదిలా ఉంటే ముంతాజ్ కు ఈ కేసు కారణంగా హాలీవుడ్ సినిమాలో నటించే అవకాశం వచ్చింది ఆమెకు ఇంగ్లీష్ హిందీ పంజాబీ అనర్గలంగా వచ్చు దీంతో హాలీవుడ్ లో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు అమెరికా వెళ్లిపోయింది కానీ ఆ తర్వాత ముంతాజ్ ఏమైంది అనేది కూడా చరిత్రలో లేదు కానీ ఆమె అందం కారణంగా రాజు దిగిపోయాడు చివరకు దేశమే విడిచి వెళ్లిపోయాడు ఆమె అందం కారణంగా ప్రీడు హత్యకు గురయ్యాడు ఏడుగురికి జైలు శిక్ష పడింది అలా ఓ స్త్రీ అందం దేశాన్ని అతలాకుతలం చేసింది చివరకు బ్రిటిష్ ప్రభుత్వం కూడా అల్లాడిందని చెప్ప ఈ రియల్ స్టోరీ పైనే మన దేశంలో ఇద్దరు రచయితలు పుస్తకాలు కూడా రాశారు మరి ఈ స్టోరీ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఇలాంటిఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి